ఫోన్ లాక్కొని డిలీట్ చేశాను.
మరి ఏమైంది చెప్పు. ఇక్కడ ఈ కంటైనర్ ఉండే కదా బాక్సు,
ఓ నిన్న ఈ మేము వీళ్ళు పెండింగ్ చేసేటప్పుడు మేము ఇంటికి పోతున్నాం.
పెయింటింగ్ వేస్తుర్రు ఎన్ని గంటలకు?
ఇదే టైం సార్, మేము వేసుకున్నాము, వెళ్ళిపోయినాం. మేము వీళ్ళు అక్కడ పోయిర్రు, మేము ఇక్కడ పోయినాం.
నిన్న పెయింటింగ్ వేసినాక ఏం జరిగింది?
పత్రికా మిత్రులందరికీ నమస్కారం. మరియు ఇక్కడ ఈనాటి సమావేశానికి విచ్చేసినటువంటి సాయిబాబా నగర్ కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పెద్దలు శ్రీ బొమ్మ వెంకటేశ్వర్లు గారు, మరియు మన ముఖ్య సలహాదారులు ఎక్స్ ఎమ్మెల్యే లింగమన్న గారు, మరి ఎన్నో రోజుల నుంచి సంక్షేమ సంఘాన్ని మరి వారి భుజస్కంధాలపై వేసుకొని ముందుకు నడిపిస్తున్నటువంటి అధ్యక్షులు, మరి అట్లాగే బడేసాబు గారు ప్రధాన కోశాధికారు, మరి అట్లాగే కార్యదర్శి అన్న బాలయ్య గారు, మరి ఇంకా ప్లాటు యజమానులు అందరూ కూడా విచ్చేసి ఉన్నారు. వారు అందరికీ కూడా మరి పత్రికా మిత్రుల తరపున, మా అందరి సంక్షేమ సంఘం తరపున మరి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ, నిన్న మన ప్లాటు యజమానులు ఏర్పాటు చేసుకున్న ఏదైతే కంటైనర్ ఆఫీసు మా సంక్షేమ సంఘం ఏదైతే సమావేశాలు నిర్మి నిర్మించుకోవడానికి నిర్వహించుకోవడానికి పెట్టిందో దాన్ని అర్ధరాత్రి కాడ మరి దొంగలలాగా ఎత్తుకపోవడం జరిగింది. మరి అది కాలేజీ వల్ల లేకపోతే ఇంకా కొంతమంది మా దగ్గర వంద డాక్యుమెంట్లు ఉన్నాయి, నూట యాభై డాక్యుమెంట్లు ఉన్నాయని మరి బయట చెప్పుకుంటున్న మరి పెద్ద మనుషుల మరి ఎందుకు తీసుకుపోయారు? మరి ఏమో అంటారు కదా, ఇప్పుడు సామెత ఉంది, సంసారమై సందులిప్తే ఇంకేదో అయినట్టు మేమేమో అందరము ప్లాట్లలో ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ మేము కార్యనిర్వహణ చేస్తున్నాం. మా ప్లాట్లు మేము రీస్టోర్ చేసుకోవాలి. మరి ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళ మీద ఫైట్ చేసుకుంటూ ఎన్నో రోజుల నుంచి వ్యయ ప్రయాసలు కోర్చి మరి ప్లాట్లను రీస్టోర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే మరి ఒక పక్క విజిలెన్స్ వాళ్ళు, మరి పోలీసులు, ప్రజా ఏదైతే ప్రభుత్వము ఏర్పాటు చేసినాక ఈ దొంగల పని పడతామని ప్రభుత్వం చెప్తుంటే మరి ఓ దిక్కు మళ్ళీ రాత్రిపూట దొంగతనం జరిగిందంటే చాలా విడ్డూరంగా ఉంది. మనం నిన్న జరిగిన ఈ కంటైనర్ దొంగతనాన్ని మరి అక్కడ ఏదైతే మిగతా కొన్ని మా బీరువాలు, మరి రిజిస్టర్లు, మరి ఫర్నిచర్ అవన్నీ కూడా పోయినాయి. వాటన్నిటి మీద నిన్న పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చి దర్యాప్తు చేయించడం జరుగుతుంది. మరి ఆ జరిగిన సంఘటనను మేమందరం కూడా సభాముఖంగా పత్రికాముఖంగా ఖండిస్తున్నాం. మరి ఖబర్దార్, మీరు మళ్ళీ ఈసారి కనుక మా సాయిబాబా నగర్ కాలనీ జోలికి వస్తే మరి వదిలేది లేదు. ప్రభు ప్రజాపాలనలో ఈరోజు ఇలాంటి ఎక్కడ కూడా ఈ గత ప్రభుత్వంలో చేసిన భూ కబ్జాలను మొత్తం బయటికి తీస్తుంది ప్రజాప్రభుత్వం. మరి అందులో భాగంగానే మరి ఈ సాయిబాబా నగర్ భూ కబ్జాదారులను కూడా మరి ఈ నిన్న మొన్న విజిలెన్స్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని కేసులు బుక్ చేయడం జరిగింది. మీరు ఎంతో దూరం పోరు, మేము న్యాయం మా పక్కన ఉంది కాబట్టి ప్లాట్లు మేమందరం రిజిస్టర్ చేసుకోవాలని ఈరోజు సమావేశం, అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకొని మరి నిర్ణయించడం జరిగింది. రేపు భారీ ఎత్తున మరి ప్లాటు యజమానులందరినీ ఆదివారం పద్దెనిమిది తారీఖు, ఫిబ్రవరి పద్దెనిమిది తారీఖు నాడు ఏదైతే సాయిబాబా నగర్ కాలనీలో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి మన ఉద్యమ కార్యాచరణను ముందుకు తీసుకుపోవడానికి ఒక దిశ రూట్ మ్యాప్ చేసుకోవడానికి అందరం కూడా ఏకగ్రీవంగా ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. మరి ఆ యొక్క కార్యక్రమానికి పత్రికా ప్రతినిధులను, మరి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళను అందరినీ పిలిచి ఈ సమావేశం ఏర్పాటు జరిగింది చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి అందరికి కూడా మరొకసారి సాయిబాబా నగర్ సంక్షేమ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.